దేవుని ప్రియులందరికీ ఉదయకాల శుభాలు. మీరందరూ బాగున్నారు రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన కృపకై వందనాలు చెల్లిస్తూ, దేవుని ఉద్దేశం ఈ ఉదయకాలం మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరు వచనం ఇలా రాయబడింది. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము కలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. దేవుని ఉగ్రత ఎవరి మీద నిలిచి ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించని వారి మీద దేవుని ఉగ్రత నిలిచి ఉంటుంది. మనందరం ఉగ్రత నుండి తప్పించబడాలని దేవుడు తన ప్రియకుమారుని లోకంలో పంపించాడు కదా. కనుక మనమందరం ధన్యులు, ఎందుకంటే మన మీద ఉగ్రత లేదు. దేవుడు నా నన్ను ఉగ్రత నుండి తప్పించాడు. దేవుని ఉగ్రతకు నేను లోను కాను, ఆ ఉగ్రత నుండి నేను తప్పించబడ్డాను, ఎందుకంటే యేసును అంగీకరించాను కాబట్టి. మనమందరం క్రీస్తుని అంగీకరించాం కాబట్టి దేవుని ఉగ్రత నుండి తప్పించబడ్డాం. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియులు ఎవరైనా ఇంకా క్రీస్తుని అంగీకరించకుండా, మీరు మారు మనసు పొందకుండా, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందకుండా ఇంకా మీరు సంఘానికి వస్తూ సాధారణంగా వచ్చి వెళ్ళిపోతున్నారా? అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు క్రీస్తుని అంగీకరించడం అంటే క్రీస్తులోనికి బాప్తిసం పొందటం, క్రీస్తుని స్వీకరించటం, యేసును సొంత రక్షకుడిగా అంగీకరించటం. ఈ చర్యలు మీలో జరగకపోతే మీరు ఉగ్రతకు లోనైన వారు అనే విషయాన్ని గుర్తించుకోవాలని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఉగ్రత నుండి తప్పించబడదాం, క్రీస్తుని అంగీకరిద్దాం. ఈ ఉదయకాలం ఉగ్రత మన మీద లేదనే ఒక గొప్ప నిరీక్షణతో కూడిన మాట మనల్ని బలపరిచింది. కనుక ఇంకా ఎవరైతే ఉగ్రతకు లోనయ్యారో వారు ప్రభు వైపు తిరగాలని, ఆయన తెలుసుకోవాలని ఈ మాట మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఉగ్రత నుండి తప్పించి నీ ప్రియకుమారు నా కొరకు పంపించినందుకు వందనాలు. ఈ ఉదయకాలం చాలామంది ఇంకా మిమ్మల్ని అంగీకరించకుండా హృదయం వెలుపటే ఉంచేసిన వారు ఉగ్రతకు లోనవుతున్నారని ఏదైనా సందేశం మాతో మాట్లాడి, కనుక ఈరోజు మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నాల్లో, ఉద్దేశాల్లో అన్నిటిలో నీ సహాయం మాకు దయచేయండి. మీ చిత్తం కాంది ఏది మా దరిదాపులు తీసుకురాకుండా మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, మా దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనులు బాగు చేసి వ్యాధిగ్రస్తులు స్వస్థపరచండి. మేము మా జీవితం మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం నిమ్మని యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభువారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you.